Hi guys, welcome to my channel Gayatri Creative Nest. నేనైతే చాలా బాగున్నాను. మీరైతే మీరు కూడా చాలా బాగున్నారు అనుకుంటున్నాను. ఈరోజైతే ఏం చేస్తున్నానంటే పాత painting డబ్బాలు ఉంటాయి. అవి మా హాస్టల్లో ఉంటే అవి వేస్ట్గా ఎందుకని చెప్పేసి వాటికి పెయింట్ వేద్దామని చెప్పేసి నేనైతే స్టార్ట్ చేశాను. ఫస్ట్ అయితే నేను బ్లూ కలర్ని సెలెక్ట్ చేసుకున్నాను. దాన్ని painting వేద్దామని తీసుకున్నా కొద్దిగా. సో ఫస్ట్ ఒక డబ్బాకి నేను painting వేద్దామని చెప్పేసి ఇంకా అప్లై చేసేసాను. స్లోగా మొత్తం డబ్బా మొత్తం కూడా మనము కలర్ అనేది పెయింట్ అనేది అప్లై చేసుకోవాలి. చూసారు కదా, మొత్తం బ్లూ కలర్ అయితే దీనికి అప్లై చేసేసాను. చూడడానికి చాలా బాగుంది కదా. నెక్స్ట్ ఏ కలర్ వేద్దామా అని ఆలోచించా. గ్రీన్ కలర్ గ్రీన్ కలర్ అయితే బాగుంటుంది కదా. దాని మీదకి ఇంకేదైనా ఫ్లవర్స్ కానీ ఏదైనా వేయడానికి డార్క్గా కనిపిస్తుంది కదా అని చెప్పేసి green colour, light green colour అనేది వేస్తున్నాను. సో దీనికి డబ్బా మొత్తం కూడా కలర్ అనేది అప్లై చేస్తున్నాను. ఇంకా ఖాళీ టైంలో ఏం చేయాలో అర్థం కాకపోతే ఇలా ఏదో ఒకటి వేస్ట్గా ఉండే వాటిని నేను యూజ్ చేసి కలర్ఫుల్గా చేయడానికి ట్రై చేస్తాను నా దగ్గర ఉన్న పెయింటింగ్స్తో. సో ఇంకా అలానే అవి క్లీన్ చేశాను డబ్బాలు. పెయింట్ డబ్బాలు అయితే మాత్రం స్టార్టింగ్ ఆ నాలుగు కూడా ఒకదాని మీద ఒకటి తుంతితో ఉన్నాయి. అవి తీయడానికైతే చాలా కష్టపడ్డాను. ఎలా అయితేనేమి స్పూన్తో తీసేసాను. ఇంకా ఏదైనా చెయ్యాలి అనుకుంటే ఎలా అయినా చేసేయచ్చు. సో గ్రీన్ కలర్ అయితే అప్లై చేసేసాను. ఫస్ట్ దీనికైతే నేను ఫస్ట్ ఎల్లో అప్లై చేశాను. కానీ అలా నేమ్స్ పెయింట్ డబ్బా యొక్క నేమ్స్ అలానే ఉన్నాయి. సో దాని మీద ఇంకా వేరే కలర్ అయితే అప్లై చేశాను, డార్క్ గ్రీన్. ఇంకా దాని మీద కూడా ఇంకా ఏం కన్ అంత లైట్గా కనిపిస్తుంది, అంత లుక్ ఏం బాగాలేదు. చూద్దాం నెక్స్ట్ ఏదైనా కలర్ వేద్దామని చెప్పేసి నెక్స్ట్ వేరే డబ్బాకి బ్లాక్ కలర్ అయితే సెలెక్ట్ చేశాను. బ్లాక్ అయితే my favourite. మీలో బ్లాక్ కలర్ ఏ కలర్ ఫేవరెటో కామెంట్ చేయండి.
ఓకేనా? బ్లాక్ కలర్ అయితే చాలా ఫాస్ట్గా ఈజీగా అసలు అయిపోయింది వేయడం అయితే. స్మూత్గా వెళ్ళిపోయింది అసలు పెయింట్ అయితే మాత్రం. చూడండి, మీరే చూస్తున్నారు కదా, చాలా స్మూత్గా వేసినట్టే అనిపించలేదు, అంత చాలా ఫాస్ట్గా వేసేసాను డబ్బాకైతే మాత్రం. ఇంకా ఈ బ్లాక్ వేసాక ఈ painting ఈ కలర్స్ మీద ఏదైనా ఏం చేద్దాం ఏం చేద్దామని ఆలోచిస్తున్నా. ఆలోచిస్తుంటే ఫస్ట్ స్కై బ్లూ దానికి ఏమైనా ఫ్లవర్స్ వేద్దాము వైట్ కలర్ పెయింట్తో అని అనుకున్నా. చూద్దాం ఎలా వస్తుందో. సో ఫోర్ డబ్బాలు కూడా అయిపోయింది. నెక్స్ట్ ఒక బ్రష్ తీసుకున్నాను, ఫ్లవర్స్ వేయడానికి కావాల్సిన బ్రష్. ఓకేనా? వైట్ కలర్ అయితే తీసుకున్నాను. వైట్ కలర్ ఎల్లో కలర్ కాంబినేషన్తో ఫ్లవర్ వేద్దామని చెప్పేసి అది కొంచెం ఇది కొంచెం తీసుకున్నా. సో ఇప్పుడు ఫస్ట్ సెంటర్కి ఎల్లో కలర్ వేసాను. అక్కడక్కడ వేద్దామని చెప్పేసి స్టార్టింగ్లో కొంచెం పెయింట్ అంతా పడలేదు, బ్రష్ కొంచెం తడిగా ఉండడం వల్ల. ఈ వీడియో మీరు ఇంతవరకు చూసారు అంటే నచ్చినట్లే, నచ్చితే లైక్ చేయండి. ఓకేనా? ఇలా క్రాఫ్ట్స్ పెయింటింగ్స్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి ఈ వీడియో షేర్ చేయండి. ఫస్ట్ టైం చూస్తుంటే ఈ వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, నీట్గా కొంచెం అలాగా నాకు నచ్చినట్టుగా మీకు ఎలా వస్తే అలాగా ఫ్లవర్స్ వేసుకోండి, ఏం కాదు, మన దగ్గరే ఉంటాయి కదా. సో సింపుల్గా ఫ్లవర్స్ అనేవి వేస్తున్నాను వైట్ అండ్ ఎల్లో కాంబినేషన్తో. జస్ట్ అలా ఒక రె రెక్కలనే వేసేసాను. సో అలానే మిగతా వాటికి కూడా డబ్బా చుట్టూ కూడా వేసేస్తున్నాను. చూడండి, వేసేసాను. నెక్స్ట్ ఏమో గ్రీన్ కలర్తో దానికి కొమ్మలు వేసేసాను. ఇలా ఆకులు ప్లాంట్ టైప్లో ఇలా వేసేసాను. అలా బాగుంది కదా! ఇంకా దీనిపైన బ్లాక్ కలర్ డాట్స్ పెట్టేసాను. తుమ్మెత్త పువ్వులాగా కొంచెం అలా డబ్బాకి మొత్తం వేసేసాను. దీనిపైన నేను ఏదైనా బటర్ఫ్లై వేద్దామని ట్రై చేసా. చూడండి అలా వచ్చింది. బటర్ఫ్లై బాగుంటే లైక్ చేయండి, కామెంట్ చేయండి. క్యూట్ ఉంది, నాకైతే నచ్చింది. నెక్స్ట్ ఏమో బ్లాక్ కలర్. బ్లాక్ కలర్ డబ్బా మీద వైట్ కలర్ వేస్తే చాలా బాగుంటుంది కదా. ఫస్ట్ నేనైతే పెయింట్ బ్రష్ ఉంది కదా, దాని బ్యాక్ సైడ్ దీన్ని బ్రష్ని బ్రష్ బ్యాక్ సైడ్ యొక్క దాంతో వైట్ పెయింట్లో ముంచి ఇలాగ డాట్స్గా పెట్టుకున్నాను. డాట్స్గా పెట్టుకుంటే బాగుంది కదా. దీనికి యెల్లో కలర్ ఫ్లవర్స్ వేస్తే బాగుంటుందేమో అని అనుకుంటున్నాను. ఒకసారి చూద్దాం. చిన్న చిన్న ఫ్లవర్స్ చూడండి, అలాగా యెల్లో కలర్ దాంతోనే ఫ్లవర్స్ అయితే చాలా బాగా వచ్చింది. మీకు కూడా నచ్చితే చూడండి, ఇలా ట్రై చేయండి. మీ దగ్గర ఏవైనా వేస్ట్ బాటిల్స్ కానీ డబ్బాలు కానీ ఉంటే వాటికి ఇలాగా చిన్న చిన్న డిజైన్స్ పెయింటింగ్స్ వేస్తే క్యూట్ క్యూట్గా ఉంటుంది. మనం చేసిన దానికి చాలా సాటిస్ఫైడ్గా ఉంటాం. ఏదైనా మన చేతులతో మనం స్వయంగా చేస్తే మనలో కూడా ఆర్ట్ ఉందని మనకు అర్థమవుతుంది. మీకు ఏ డిజైన్ వస్తే ఆ డిజైన్, ఏ ఫ్లవర్ నచ్చితే ఆ ఫ్లవర్ అలా కొంచెం అలా వేసేసా. బ్లాక్ కలర్ డబ్బాకైతే మాత్రం చూడండి ఫుల్ లుక్ అయితే ఇలా వచ్చింది. క్యూట్ ఉంది అసలు. Black and white yellow. Next next green colour డబ్బా ఉంది కదా, దానికేమో కామెడీ ఇమోజీస్ అట్లా డ్రా చేశాను బ్లాక్ కలర్ పెయింట్తో. ఇక్కడ ఇక్కడ బయటకు వెళ్ళాల్సి వచ్చింది. సో ఇక్కడ వీడియో తీయలేదు, డైరెక్ట్గా ఇంకా నేను painting అయితే వేసేసాను. వేరే కలర్ గ్రీన్ డబ్బా ఇందాక చూపించాను కదా, డార్క్ కలర్ గ్రీన్ వేసింది. తర్వాత మళ్ళీ ఇంకా ఏంటి లుక్ అంతగా రావట్లేదు అని చెప్పేసి మళ్ళీ ఇదే గ్రీన్ అయితే యూజ్ చేశాను. చూడండి దీనికైతే నేను వీడియో చేశాను ఎలా వేసాను అనేది బొమ్మ ఇమోజీస్ బ్లాక్ కలర్ పెయింట్తో. ఫస్ట్ అయితే ఐస్ వేస్తున్నాను. ఇది అలాగా ట్రై చేశాను, బాగోకపోతే కొంచెం ఏం తిట్టుకోకండి.
ఫస్ట్ ట్రై అయితే చేద్దాం, అవుట్పుట్ ఏమైతే అదైతుంది. ఇంకా నెక్స్ట్ ఏమో కళ్ళు. ఏం వస్తుందా అని ఎక్సైటింగ్గా ఉంది కదా, చూడండి. కొంచెం షేప్గా రావడానికి ట్రై చేశాను. కళ్ళు అయితే వేసేసా. నెక్స్ట్ నోస్, ముక్కు అండ్ నోరు. చిన్నప్పుడు వేసిన డ్రాయింగ్లు పెద్ద అయ్యాక కూర్చొని అలా వేయాలి అంటే కొంచెం ఇంట్రెస్ట్ ఉండాలి, ఓపిక ఉండాలి. అలా ఫోన్స్ చూడడం కంటే ఇలా ఏదో ఒకటి కొంచెం మన ఆర్ట్ని బయటకు తీసి కొంచెం ఐస్కి స్ట్రెస్ తగ్గిస్తే బెటర్. అలా ఫోన్ చూడడం వల్ల అలా ఏదో ఒకటి painting అనే కాదు, ఆర్ట్స్ అనే కాదు, ఏదో ఒకటి కొత్తగా ఏం నేర్చుకున్నాము ఈ ఇయర్ అనేటట్టుగా కొంచెం ఏదైనా ట్రై చేస్తే బెటర్ కదా. మన ఇంట్లో ఉపయోగపడేది ఏదైనా ట్రై చేస్తే ఇంకా బాగుంటుంది. వేస్ట్ వాటితో మనం ఏం మనీ పెట్టకుండా వేస్ట్ వాటితో కొంచెం ఏదైనా క్రియేటివ్గా ట్రై చేయండి. ఆ కళ్ళుకి బ్లాక్ కలర్ దాని మీద వైట్ కలర్ ఫుల్గా మిగిలిన Empty స్పేస్లో వైట్ కలర్ అయితే అప్లై చేస్తున్నాను నేనైతే. ఒకవైపు వేసేసా, నెక్స్ట్ ఇంకో వైపు. అలా కెమెరాకి చేయాలి అని అంటే ఫుల్ స్ట్రీ స్ట్రైట్గా కూర్చోవాలి, అసలు నడుము నొప్పి వచ్చేస్తుంది. ఫైనల్గా ఫోర్ వాటికి కూడా పెయింట్ అయితే వేసేసా. బాగుంది కదా, క్యూట్గా emoji, black and white green బ్యాక్గ్రౌండ్లో.
ఓకే. డన్. బ్యాక్ అలా ఎంప్టీగా ఉందని చెప్పేసి చిన్న చిన్న ఫ్లవర్స్ వేసేసాను. సో, ఇంకా ఫోర్ painting బాక్సెస్‌కి కూడా నేను పెయింట్స్ అప్లై చేసేసాను. ఇంకా వీటిని ఏం చేద్దాము అని ఆలోచించా. ఇంకా మనకి మొక్కలంటే పిచ్చి. సో, వీటిలో మనం ఏదైనా ప్లాంట్స్ తెచ్చి వేస్తే బెటర్ కదా! బావుంటుంది కదా! అని చెప్పేసి నాకు ఎక్కడైనా బయటకెళ్ళేటప్పుడు దొరికిన ఏవైనా మొక్కలుంటే తెస్తా ఉంటాను. సో, ఏమైనా మంచి మొక్కలుంటే వెతుకుదామని చెప్పేసి అలా బయటికి వెళ్ళా. సో, అవి దొరికే లోపు మనము దీంట్లో మన్ను అనేది ఫిల్ చేయడానికి నేను ఫస్ట్ అయితే ఇంతకుముందు తెచ్చిన మన్నుంది. దాన్నేమో కొంచెం ఎండొచ్చినప్పుడు ఎండబెట్టాను. ఎండబెట్టాక కొంచెం రాళ్ళు రాళ్ళలాగా ఉంది. దాన్నేమో సుత్తితో మొత్తం చిన్నగా చేశాను మన్నుని. ఇంకా దానిలో నేను కోకోపిట్‌ని మిక్స్ చేస్తున్నాను చూడండి. అదే నేనైతే దాన్ని ఫైవ్ కేజెస్ హండ్రెడ్ రూపీస్‌కి కొన్నాను. అసలు చాలా బాగుంటుంది. మొక్కలైతే చాలా ఈజీగా పెరుగుతాయి. అంటే మొక్కలు చనిపోతాయి అనేవి కూడా బతుకుతాయి. కొంచెం బాగా వేళ్ళు వస్తాయి. ఈ మొక్కలైతే నేనైతే ముందుగా ట్రై చేశాను. చిన్న ఐస్ క్రీమ్ డబ్బాలో కూడా మొక్కలు బతుకుతున్నాయి, వేళ్ళు వస్తున్నాయి. మనీ ప్లాంట్ అయితే వేశాను, చూపిస్తాను తర్వాత. దీన్నైతే మెత్తగా చేసుకున్న మన్నులో నేను కోకోపిట్‌ని మిక్స్ చేసుకున్నాను. అలా మిక్స్ చేసుకుంటే చాలా బాగుంది. చాలా గుల్లగా బాగుంది అసలు. ఇలా చేసుకొని చాలా మంచిగా కలుపుకుంటే మొక్కలు అనేవి మంచిగా పెరుగుతాయి. సో, మిక్స్ అయితే అయిపోయింది. నెక్స్ట్ ఏమో డబ్బాలోకి ఫిల్ చేసేస్తే అయిపోతుంది. సో, ఫిల్ చేసేటప్పుడు ముందుగా వాటికి హోల్ పెట్టుకోవాలి డబ్బాకి. హో హోల్ పెట్టుకుంటే మనకి వాటర్ అనేది ఎక్కువ వాటర్ అయ్యేటప్పుడు అది ఉండకుండా కొంచెం బయటికి వెళ్ళిపోతుంటుంది. అలానే నెక్స్ట్ ఇంకో డబ్బాకి మన్ను ఫిల్ చేసేద్దాం. సో, ప్రతి డబ్బాకి మంచిగా మన్ను అయితే ఫిల్ చేసేస్తే మనకి మొక్క వేసే టూ డేస్ తర్వాత ముందుగా మనం ఇలా కలుపుకొని దానికి వాటరింగ్ చేసుకుంటే మన్ను బాగా మెత్తగా అవుతుంది అనమాట. మొక్క వేయగానే కొంచెం మంచిగా ఫీల్ అవుతుంది అనమాట, చాలా ప్రశాంతంగా ఉందన్నట్టుగా. సో, అలా మనము మిక్స్ చేసుకోవాలి. మన్నుని మిక్స్ చేసుకొని ఒక టూ డేస్ దాన్ని అలా వాటరింగ్ చేసేసి వదిలేస్తే దానిలోకి మనము ఏమైనా మొక్కలు వేసాము అని అంటే ఇప్పుడు ఎలానో వర్షాకాలమే కాబట్టి కొంచెం చల్లగానే ఉంటుంది. సో, మనకి మొక్కలనేవి కొంచెం బతకడానికి మంచిగా సహాయపడతాయి. సో, ఈ టైంలోనే మనం మొక్కలు వేసుకుంటే బావుంటుంది. సో, ఫోర్ డబ్బాలకి కూడా నేను ఫిల్ చేసేసాను. ఫిల్ చేసేసి వన్ డే కంప్లీట్‌గా వదిలేసాను వాటరింగ్ చేసేసి. ఇలా ఉన్నాయి. ఇంకా ఫిల్ చేసేసిన తర్వాత ఇలా వచ్చింది చూడండి. చాలా గుల్లగా, మెత్తగా, స్మూతీగా అనిపించింది పట్టుకుంటే. ఇంకా నాలుగు డబ్బాల్లో మూడు డబ్బాలకి నాకు మూడు మొక్కలు దొరికాయి. ఇది ఎంప్టీగా ఉంది. రిమైనింగ్ మూడు పెయింట్ డబ్బాలకి కూడా నేను మొక్కలైతే సేకరించాను. ఫస్ట్ ఏంటి అనేది చూసేయండి. ఇక్కడైతే హనీ తేనె బటర్‌ఫ్లై ఉంది కదా! ఈ టైప్ ఆఫ్ ఫ్లవర్‌కి నేను ఈ చెట్టు తెచ్చాను. దీని పేరేంటైతే నాకైతే తెలీదు. బట్ ఈ ఫ్లవర్స్ మీద తేనెటీగలు వచ్చి దీన్ని మకరందాన్ని తింటా ఉంటాయి. సో, దీన్ని ఈ పెయింట్ డబ్బాలో వేశాను. ఆ టైప్ ఆఫ్ painting కి ఈ టైప్ ఆఫ్ మొక్క వేశాను. నెక్స్ట్ ఏమో ఇమోజీస్ ఉన్నాయి కదా! వీటికి క్రోటన్ మొక్కలు తెచ్చాను. రెడ్ అండ్ లైట్ గ్రీన్ షేడ్‌లో ఉంటాయి. ఈ మొక్కయితే నాకు చాలా బాగా నచ్చింది. విడిచినప్పటికే చాలా స్ట్రెయిట్‌గా, నీట్‌గా అసలు బతుకుతుంది అనే కాన్ఫిడెంట్ వచ్చింది. నెక్స్ట్ ఈ light green and white yellow షేడ్‌లో ఉంది చూడండి. నెక్స్ట్ ఇంకా దీంట్లో ఏమైతే వేయలేదు. ఇంకేదైనా గడ్డి గులాబీ తెచ్చి వేద్దామని అనుకుంటున్నాను. అది తెచ్చాక దాంట్లో వేస్తాను. సో, మొక్కలకి మొక్కలు వేసుకున్న తర్వాత ఇంకా మనము దానికి వాటరింగ్ అనేది చేయాలి కంపల్సరీగా మొక్కలు పెట్టిన వెంటనే. వాటరింగ్ అనేది చేస్తే అది కొంచెం వాటర్ అనేది అబ్జర్వ్ చేసుకుంటది. సో, వన్ డే అయ్యాక అది కొంచెం స్టాండ్ అది బతకడానికి ఇది మంచిగా బతుకుతుంది. ఎలా అయితే వాటరింగ్ చేసేయాలి. సో, ప్రతి మొక్కకు కూడా నేను ఇలాగే వాటరింగ్ చేస్తున్నాను. మీలో ఎవరికి ఇలా మొక్కలు పిచ్చుంది? పిచ్చి అంటే ఇంట్రెస్ట్ ఉంది? ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి. నేనైతే మొక్కలు ఎక్కడ ఏం కనిపిస్తాయా అని వెతుకుతా ఉంటాను. ఎలా నడుచుకుంటూ ఎలా వాకింగ్‌కి వెళ్ళినా సరే, ఎక్కడికి వెళ్ళినా సరే, ఏ మొక్క ఏంటి అనేది తెలుసుకుంటాను. ప్రతీదీ ఇంట్రెస్ట్ నాకు మొక్కలంటే.
నేనెందుకు పెంచకూడదు అని చెప్పేసి నా దగ్గర ఉన్న వాటిలో ఏదో కొనేయక్కర్లేదు, ఎక్కడికెళ్ళి తేవక్కర్లేదు. ఉన్న మన ఇంట్లో వేస్ట్‌గా పడేసిన వాటిలో మనము ఇలాగా మన్ను వేసి పెట్టాలన్నమాట. ఇలా ట్రై చేస్తే మన ఇంట్లో కూడా కొన్ని చిన్న చిన్న మొక్కలు మనం వేసింది మనం ఓన్‌గా పెంచితే బావుంటుంది కదా! చాలా బాగా గాలేస్తుంది ఇక్కడైతే మాత్రం. Feel better. Thank you for watching my video.